హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda City V X top end variant అయితే తీసుకురావడం జరిగింది. Petrol car, automatic car, sun roof car అండి. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. రెండు వేల పదహారు కారు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. Petrol car, automatic car, owner first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇదే ఫిక్స్డ్ రేటు ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ డెలివరీ ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అందులో ఎన్ఓసి ఇస్తా కదా, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. కారు యొక్క వెనకాల టైర్స్ కూడా ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ వచ్చేసి అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అరవై శాతం మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ మార్పించుకుంటే మాత్రం కారు చాలా బాగుంటుంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, automatic car, reverse camera ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఉంది. సీట్ కవర్స్ ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.